నమస్తే అండి అందరికీ. ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అక్క చేపల పులుసు చేసి వీడియో పెట్టవా అని. ఈరోజైతే ఆ టైం వచ్చేసింది. ఇంకా బావ అయితే చేపలు తెచ్చారనమాట, పెద్దది బొచ్చే చేపలు ఇవి. ఇంకా నాకైతే చేపను కట్ చేసి మొత్తం క్లీన్ చేసి అయితే పీసులు ఇచ్చారు కర్రీ చేయమని బావా. ఇంకా నేను కూడా ముక్కల్లో ఒకసారి సాల్ట్ వేసి శుభ్రంగా క్లీన్ చేసి తీసుకొచ్చాను అనమాట. చేప ముక్కలను అయితే గిన్నెలో వేసుకొని దానిలో కారం కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. మళ్ళీ కర్రీ చేసుకునేటప్పుడు వేసుకోవాలి. నేను ఎలా చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తానన్నమాట నేను. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. పసుపు, సరిపడా ఉప్పు, ఉప్పు తర్వాత కొంచెం ధనియా పౌడర్, ధనియాలు జీలకర్ర మిక్సీ పట్టుకున్న పౌడర్ అనమాట ఇది. దానిలోనే కొంచెం ఆయిల్ వేయాలి ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని అన్నిటిని కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ముక్కల్ని చక్కగా మంచిగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఎట్లా కలుపుకున్నానో, ఇట్లా ఈ విధంగా ముక్కలన్నీ నీట్గా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలన్నమాట మూత పెట్టి. ఇదైతే పక్కన పెట్టుకొని ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దాం. పై మసాలాకైతే లవంగాయలు, చెక్క, ఇంకా ఈరోజు ఎక్కువే మసాలా పడుతున్నాను అనమాట. ధనియాలు ఈ మూడు కలిపి పై మసాలాకి వేయించుకోవాలి. లైట్గా వేయించుకొని చక్కగా మిక్సీ బట్టి పౌడర్ చేసుకోవాలి. గరం మసాలా అంటారు కదా, ఇదే అనమాట. హోమ్ మేడ్ ఇంట్లో అయితే ఇట్లా రెడీ చేసుకుంటాం. ప్యాకెట్ అయితే వాడవండి పొడి. అందుకే లవంగాయలు, చెక్క, ధనియాలు దోరగా వేయించుకొని ఇంకా ఫైన్ పౌడర్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. చేపల కూర చేసుకోవడానికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఇది ఉల్లిపాయ పేస్టు, ఎల్లిపాయల పేస్టు, ఇంకా అల్లం పేస్టు. ఇవి మనం పౌడర్ పట్టుకున్నాం కదా ముందుగానే. ధనియాలు, లవంగాయలు, చెక్క కలిపి పై మసాలా, సాల్టు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఆయిల్. ఇప్పుడు చింతపండు అండి, ఇది కొత్త చింతపండు. మా ఊర్లో అయితే చింత చెట్లు ఉంటాయి చక్కగా. నేనే మొన్న పది కేజీలు తీసుకున్నాను అనమాట. చింతపండు గుజ్జు కూడా చక్కగా నానబెట్టుకొని పిసుకొని మెత్తగా పెట్టుకొని ఉంచుకోవాలి. ఆపు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనమాట. పేస్ట్ కూడా వేయాలి, కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు. చేపల కూరలో కరివేపాకు మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇంకో కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి తిప్పి గంటతో ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగినాయి. ఇప్పుడు అల్లం పేస్టు టూ స్పూన్స్, వెల్లిపాయ పేస్టు, దేనికి దానికి విడిగా పట్టుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి చక్కగా ఇదంతా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు వేయించుకుందాం. ఇదైతే వేగిందండి. ఇప్పుడు కొంచెం కారం, కొంచెం పసుపు సరిపోను అనమాట. ముక్కల్లో కలుపుకున్నాం కదా మనం ఆల్రెడీ, అందుకే కొంచెం ఉప్పు, ధనియా పౌడర్, ధనియాలు జీలకర్ర పౌడర్ అనమాట ఇది వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. పొగ పొయ్యి మీద వండాలంటే ఇదే బాధండి. పొయ్యి మీద టేస్ట్గా ఉంటుంది కానీ పొగకు మాత్రం కంట్లో నుంచి వాటర్ వచ్చేస్తుంది పొగ. ఇదైతే ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడు కొంచెం మనం కొత్తిమీర పుదీనా ఇప్పుడు కూడా కొంచెం వేసుకోవాలి, మళ్ళీ దించేటప్పుడు కూడా వేసుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా వేసి ఇది కూడా వేగిన తర్వాత కొంచెం తిప్పుకొని ఇంకోండి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేసింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగానే పిసికి పెట్టుకున్న చింతపండు గుజ్జు పోసుకుందాం. ఇది వేసుకొని కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి సరిపోను. అచ్చ చింతపండు గుజ్జే బాగోదండి, వాటర్ కూడా పోసుకొని ఈవెన్గా చక్కగా సరిపోను పోసుకొని ఇది కొంచెం ఉడకాలన్నమాట. ఎంత ఉడకబెట్టుకున్నాం ఒక పది నిమిషాలు. ఇదిగోండి పులుసు అయితే చక్కగా మరుగుతుంది మనం పెట్టుకున్న పులుసు. ఇప్పుడు మనం ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం కదా మసాలా కలిపి, ఆ ఫిష్ ఆ ముక్కల్ని దీనిలో వేసేసుకోవాలన్నమాట.
మొత్తం మనం ముందుగా చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నదంతా చేప తలకాయ ఫ్రెండ్స్. మీలో చేప తలకాయ ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు చేప తలకాయ అంటే చాలా ఇష్టం, మీకు తెలుసుగా. ఇంకా మొత్తం దగ్గరకు చూపించు మాకు అది. ఇదిగోండి ఇంకా మొత్తం ఇప్పుడు పులుసులో ఈవెన్గా చక్కగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి ఒక్కొక్క పీసు. ఇప్పుడు దీన్ని చక్కగా కట్టెల పొయ్యి మీద సన్నగా చిన్నగా పెట్టాలన్నమాట. మంట పెట్టి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉడికించుకుందాం. ఇదిగోండి మనం పులుసు అయితే చక్కగా ఉడుకుతుంది. ఆల్మోస్ట్ దగ్గర పడిపోయిందండి ఉడకటం. ఇప్పుడు చేపల జన ఉంది, ఫస్ట్ మీకు చూపించడం మర్చిపోయా. ఇది చేప జన అనమాట. కర్రీలో వేద్దామా లేదంటే వేరే ఫ్రై చేద్దామా అని డౌట్తో ఆలోచిస్తున్నా ఫ్రెండ్స్. సరే కర్రీలో వేసేస్తాం, ఒక పక్కన వేస్తే అదే ఉడుకుంటుంది కదా. మనం జన వేసుకోవాలంటే కర్రీ ఆల్మోస్ట్ ఉడికిపోవాలి. ఇంకా సగాని పైన ఉడికిన తర్వాత కదలకుండా పక్కన పెట్టేస్తే జన కూడా ఈవెన్గా చక్కగా ఉడికిపోద్ది. దగ్గర పడింది. ఇంక ఈ పులుసు అంతా ఇనకాలన్నమాట. ఈ పులుసు అంతా ఉడికితేనే చేపల పులుసు అంటే ఈరోజు కొంచెం గ్రేవీగా చేస్తున్నాను అనమాట. మామూలుగా వేరేలాగా కూడా చేస్తా పులుసు పులుసుగా, ఈరోజు గ్రేవీ గ్రేవీగా చేస్తున్నా. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ రైతు బిడ్డ Anjali, Anjali palleturu vlogs channel కూడా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాంగ్ వీడియోస్కి సపోర్ట్ చేయండి. మేము కూడా ఉన్నామని గుర్తించండి రైతు బిడ్డలం. ఇంకొక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాం, తిప్పి పెడతాము. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, మనం ముక్కలు వేసుకున్న దగ్గర నుంచి గంటతో తిప్పుకోకూడదు అనమాట. ఇట్లా మసకుడితో పట్టుకుని ఇలా తిప్పుకోవాలి కర్రీ. మనం జన వేసాం కదా జన, ఇదిగోండి జన కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే లాస్ట్ ఇంకా కొత్తిమీర ఇంకా పై మసాలా అనమాట. ఇది మనం గరం మసాలా పట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచి తర్వాత చూద్దాం. కర్రీ అయితే దింపేస్తున్నా, రండి చూద్దాం ఎలా ఉందో.
ఇదిగోండి, మనం కట్టెల పొయ్యి మీద వండుకున్న చేపల కూర పులుసు రెడీ అయిపోయింది. ఇది జన మనం వేసాం కదా, జన ఎట్లుందో అట్లే ఉడికింది చూడండి. ఇదిగోండి కర్రీ పీసు. ఇంకా ఇది దేంతో మెదిపినా కానీ నాకు భయం అనమాట చేపల కూర తీయడానికి. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది, బొచ్చే చేపల కూర పులుసు. ఓకేనా ఫ్రెండ్స్, నా చేపల కూర వీడియో ఫుల్గా చూశారు కదా, నచ్చితే like and subscribe. Bye bye, మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. చూడండి ఎమ్మి ఎమ్మి ఫిష్ కర్రీ.